హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఈ విషయం నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే పొయ్యి దగ్గర ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా సరే. సో ఈరోజు నా జాగ్రత్త లేదో ఏమో నాకు తెలియదు, కానీ కొంచెం అయితే నా మొహం కాలిపోయేదన్నమాట. కొంచెంలో తప్పించుకున్నా. అంటే నేను లేచిన టైం బాగుందో ఏమో నాకు తెలియదు, కానీ కొంచెంలో తప్పించుకున్నా. ఏంటంటే ఈరోజు నన్ను వడ చేస్తుంటే మొత్తం పేలిపోయిందన్నమాట. ఎందుకో తెలియదులే కానీ మొత్తం పేలిపోయింది ఒక్కసారిగా. ఆయిల్ అంతా పడిపోయింది అన్నమాట. ఇట్లా పైకి అంటే చాలా అంటే చాలా పైకి పేలిపోయింది. సో నేను అక్కడ లేను కాబట్టి సరిపోయింది. ఉండుంటే ఈరోజు నా మొహం మొత్తం కాలిపోయేదన్నమాట. సో ఇగో చూడండి, లాస్ట్లో అయితే కొంచెం లైట్గా అయితే పెట్టినా. అసలు ఏంది ఏమైంది అని చెప్పేసి నేను రేపైతే ఫుల్ వీడియో అయితే పెడతాను చూడండి. సో నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. ఫస్ట్ టైం ఇట్లా జరిగింది. నేను దగ్గర లేను కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే ఈరోజు నా పరిస్థితి ఏందో నాకే అర్థం కావట్లేదు. చూడండి, కొంచెంలో తప్పించుకున్నాను అన్నమాట. సో ఫుల్ వీడియో రేపు పెడతానండి.